అంటే ఈ మధ్యలో కళాకారులు కూడా చాలా మంది చనిపోతుర్రు.
అవునన్న. అందులో మాకు తీరని లోటు అంటే మా వేముల నరేష్ అన్న.
ఆ! హ్మ్. వేముల నరేష్ అదే.
నా గురువు. అంటే నేను ఫస్ట్ ఫీల్డ్కి వచ్చినప్పుడు జానకక్క, రవణ.
అవునవును. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా బాగా పాడిండు. మన మోత్కూరుకొచ్చి కూడా పాడిండు.
అవును
పుష్పక్కతోని చాలా టీంలలో చేసిండు, పాడిండు.
అవును. ఆ.
ఒకటి పాట పాడు, మంచిది పాడు నరేష్.
చుక్కల్లో వెలిగేటి వెన్నెలమ్మ సక్కాని నరేష్ నేడి మరి, చుక్కల్లో వెలిగేటి వెన్నెలమ్మ సక్కాని నరేష్ నేడి మరి, ఒక్కసారి రమ్మను మమ్ములందరినీ ఓదార్చి పొమ్మను, ఒక్కసారి రమ్మను ఒక్క పాటైనా పాడి పొమ్మను. పూసింది అందాల పూల కొమ్మ రానుంది అందాల పండుగమ్మ, పూసింది అందాల పూల కొమ్మ రానుంది అందాల పండుగమ్మ, మా గుండెల్లో కన్నీరు మిగిలేనమ్మా నారేషన్న మరణమైపోయేనమ్మా, మా గుండెల్లో కన్నీరు మిగిలేనమ్మా మా నారేషన్న మరణమైపోయేనమ్మా. ఊరికి చివరాన ఒంటరిగా తను ఒక్కడే అలిగి ఉన్నడట, ఒక్కడే అలిగి ఉన్నడట. ఆ కారు చీకట్లల్లో నారేచుకు వచ్చేదారేదో తెలియదట, వచ్చేదారేదో తెలియదట. తోడుగా నువ్వు వెళ్ళే వెన్నెలమ్మ అంటే మబ్బుల్లో మాయమైపోతీవంట. ఒక్కసారి రమ్మను మమ్ములందరినీ ఓదార్చి పొమ్మను, ఒక్కసారి రమ్మను తన పిల్లల్ని చూసన్న పొమ్మను. చుక్కల్లో వెలిగేటి వెన్నెలమ్మ సక్కాని నారేశం నేడి మరి, ఒక్కసారి రమ్మను తన తల్లిని ఓదార్చి పొమ్మను, ఒక్కసారి రమ్మను తన భార్యను ఓదార్చి పొమ్మను.
ఓకే. తెలంగాణ ఉద్యమ సమయంలో అమరవీరులతో పాటు క కళాకారుల పాత్ర కూడా మరవలేనిది.
ఉద్యమంలో అవునన్నా,
కాబట్టి నరేష్ అన్న కూడా బాగానే చేసిండు.
చాలా నాకు నరేష్ అన్న వాయిస్ ఎప్పుడు విన్నా కూడా ఒక సాయి చంద్ అన్న వాయిస్ లాగా అనిపిస్తుండే అన్న.
చాలా మంది అమరులయ్యారు కళాకారులు. అవు. అవు, వాస్తవమే. కళాకారులు ఈ మధ్యలో చాలా మంది చనిపోతుర్రు.
అది.
మంచి అంటే కళాకారులను యాద్ చేస్తూ పాట పాడినావు. మంచిది.